నమస్కారం గురుగారు.
శుభమస్తు, ఆనంద సిద్ధిరస్తు.
గురువారు, ధనుర్రాశి వారి యొక్క అక్టోబర్ మాసం మొదటి పక్ష ఫలితాలు ఆ, వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనే విషయాలు తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మా. దాదాపుగా వీరు కూడా చాలా అదృష్టవంతులే. అంటే మనకి అద్భుతమైనటువంటి రాశులలో ఈ రాశి వారు ఒకటి. అంటే ఈ పక్షంలో, అంటే మిగతా రాశులు అద్భుతమైన కాదని కానీ ఈ పక్షంలో ఈ రాశి వారు మనం ఒక అందరూ అంటారు కదా, నక్కతోక తొక్కినట్టు అంటారు కదా, వీరు కూడా నక్కతోక తొక్కినట్టు ఫలితాలే కనబడుతున్నాయి రెండు వారాలు కూడా. అంటే ఈ పక్షం మొత్తం కూడా వీరికి ధన కనక వస్తు వాహన ప్రాప్తి, ఏమో రత్నాలు వైభూ అంటే వై వైభవమైనటువంటి ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశం వీళ్ళకి కూడా కనబడుతుంది. అయితే వీళ్ళలో ఒకటి విద్యా సంపన్నత బాగా ఉంది. విద్యలో మంచి సంపన్నత అంటే టాప్ ర్యాంకులు రావడానికి ఈ రాశి వారికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ధనుసు రాశి వారు ఈ వా ఈ పక్షంలో పెట్టింది పేరు, అద్భుతమైనటువంటి విద్యా సంపన్నత. ఈ వైద్యులకు కూడా మంచి అంటే కఠినమైనటువంటి శస్త్రచికిత్స చేసి పేరు ప్రఖ్యాతులు పొందుకుంటారు. న్యాయవాదులు కూడా కఠినమైనటువంటి న్యాయ సంబంధించినటువంటి వాదన చేసి వీరి వాదనతో న్యాయమూర్తిని ఏకీభింపజేసి కేసు పరిష్కారం తొందరగా చేసుకుంటారు. ఇది దాదాపుగా వీళ్ళు లాస్ట్ పక్షంలోనే వీళ్ళు కేసు వేస్తారు, ఈ పక్షంలో తీర్పు వచ్చేస్తుంది వీళ్ళకి. అటువంటి న్యాయ చతురత ఈ న్యాయవాదులు కూడా ఉంటుంది. అంటే ఇట్లా ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క వ్యక్తులు మంచి పేరు ప్రతిష్ట పొందుకునే అవకాశం. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఒక యాభై ఏళ్ల క్రితం వీళ్ళు పోగొట్టుకున్నటువంటి పొలము కానీ స్థలము కానీ సుప్రీంకోర్టులో ఉంటూ యాభై ఏళ్ళు రికార్డెడ్, యాభై సంవత్సరాల క్రితం అంటే మనకి అందుకే ఆస్తుల గురించి గొడవలు పెట్టుకోవద్దు మనం. ఇక్కడ యాభై ఏళ్ళు అయితే కానీ అది తీర్పులు రావు, ఇది గ్యారంటీ. నేను ఇప్పటికే మూడు కోట్ల కేసులు ఉన్నాయి.
ఆ యాభై ఏళ్లలో ఉంటామో పోతామో తెలియదు.
ఉంటాం కానీ అది మనం అనుభవించాం, మన మనవడు అనుభవిస్తాడు. కాబట్టి ఎప్పుడైనా గొడవలు అయితే అప్పటిదప్పుడే పరిష్కారం చేసుకోండి. పది నష్టమో పది లాభమో అక్కడికే పరిష్కారం చేసుకో తప్ప కోర్టు వైపు వెళ్ళకండి ఎట్టి పరిస్థితుల్లో. అది మొగుడు పిల్లలు కానీ సివిల్ కేసు కానీ ఏ కేసు అయినా సరే కోర్టు వైపు వెళ్ళకండి. అది మీకు ఎక్కడ కూడా న్యాయం జరిగే, అది న్యాయం జరుగుతుంది అనుకున్నటువంటి స్థానం అంటారు కానీ అది న్యాయం జరిగే అవకాశం కష్టం ఎక్కడైనా సరే. ఇప్పుడు ఇప్పుడు నీ పొలానికి ఉన్నావు, పది లక్షలు పది ఎకరాలు పది లక్షల ఎకరం పొలం సరే నువ్వు కొన్నావు, కొన్న తర్వాత గవర్నమెంట్ వచ్చేసి మధ్య కాలువ దవ్వాడు, దానిలో పోయింది నాకు కాలువ అని చెప్పి సుప్రీంకోర్టు కేసాం. సుప్రీంకోర్టులో కేసేసరికి ఇక్కడ ఐదు వేల ఎకరాలు పంటలు పండుతుంటాయి ఈయన కాలువ వెళ్ళి. ఇప్పుడు సుప్రీం అంటాడు, అయ్యా ఆల్రెడీ కాలువ కట్టారు కదండి, ఇంకా పోన్లే ప్రభుత్వం ఇచ్చే డబ్బు తీసుకొని చెప్పి ప్రభుత్వం అంటాడు నేను లక్షకి ఎకరం ఇస్తా అంటాడు. పది లక్షల ఎకరాలు అప్పుడు ఉన్నటువంటి టైంలో ఇప్పుడు లక్ష ఎకరం ఇస్తా అంటాడు, ఎప్పుడు యాభై ఏళ్ళ తర్వాత. ఇప్పుడు ఆ ప్రభుత్వం అంటే తప్పయా, అప్పుడు అది ఎప్పుడు ఏ లెక్క ఉందో ఆ లెక్క ఇమ్మంటాడు. ఈ గవర్నమెంట్ పెద్ద న్యాయం చేసినట్టుగా న్యాయమూర్తి గారు లేదు లేదు అప్పుడు ఎంత ఉండే పది లక్షలు ఉండే, పదకొండు లక్షలు చేసి ఇవ్వండి, అది న్యాయమా అంటే పదకొండు లక్షలు యాభై ఏళ్ళ క్రితం పదకొండు లక్షల ఎకరం డబ్బుల్ని వీడు ఆ పది ఎకరాలకు తీసుకుంటే ఎంత వస్తుంది, కోటి రూపాయలు వస్తుంది. అదే పదకొండు లక్షలు ఇప్పుడు అక్కడ కొనండి చూద్దాం, నూట యాభై కోట్లు అవుతుంది. మరి ఇక్కడ మన న్యాయస్థానంలో న్యాయం జరిగినట్టు న్యాయం జరిగినట్టుగా, కానీ న్యాయస్థానంలో న్యాయం అదే, అది ధర్మం కాదు.
న్యాయం కాదు.
కాబట్టి కాబట్టి ఎంత నేను చెప్తున్నా అంటే ఎవరినో కించపరచడానికి కాదు, ఎక్కడ పోయినా మన న్యాయం జరగదు. కాబట్టి మనము సమస్యను మనం పరిష్కరించుకుంటే న్యాయం జరుగుతుంది. అటువంటి విషయంలో వీళ్ళు విత్ ఇన్ ఫార్టీ డేస్లో కేసు గెలిచేస్తారు వీళ్ళు. అటువంటి టాలెంటెడ్ న్యాయవాదులుగా ఈ ఎందుకంటే రెండు పక్షాల ముందు పక్షం ముందు కేసు చేస్తారు, పది పక్షంలో మాకు వచ్చేస్తుంది, రిజల్ట్ వచ్చేస్తుంది.
నలభై రోజులు
ఎందుకు ఈ న్యాయవాదులు కలిసి దానికి ఇద్దరు మరి ఎందుకు సమస్య గొడవలు తీర్చేసుకున్న ఇక్కడే మనం కోర్టు చేసినా పదేళ్ల తర్వాత ఈ తీర్పు వస్తుంది నీకు గ్యారంటీగా, ఈ తీర్పు ఈ పుస్తకం ఇలా ఉంది, ఈ తీర్పే వస్తుంది, ఇంకో తీర్పు రాదు నీకు, కాబట్టి దీని ప్రకారం వెళ్ళిపోదాం, మీకింత మీకింత అంటే సమస్య పరిష్కారం చేయగలం. తర్వాత జడ్జి గారి దగ్గరికి వెళ్ళి మేము ఇద్దరం ఇద్దరం అగ్రిమెంట్ అయిపోయి ఇద్దరం మాకేం సమస్య లేదు, మేము కేసు విత్డ్రా చేసుకుని చెప్పేస్తారు. అంటే సమస్య పరిష్కారం అయినట్టుగా అంత టాలెంట్ వీడు. ఈ రోజునటువంటి రాష్ట్ర టాలెంట్ న్యాయవాదులు టాలెంటెడ్, వైద్యులు టాలెంటెడ్, ఇంకా అంతకంటే ఎక్కువ పురోహితులు టాలెంటెడ్.
<laughs>
అంటే బ్రహ్మాండ పురోహితుల్లో టాలెంట్ ఉండేటువంటి, అంటే వాళ్ళ పాండిత్యం వల్ల కావచ్చు, తంత్రం వల్ల కావచ్చు, మంత్రం వల్ల కావచ్చు, అవతల వాళ్ళు ఇట్టే ఆకర్షించగలిగేటువంటి పాండిత్యం ఈ యొక్క పురోహితుల దగ్గర ఎక్కువగా ఉంటుంది. అంటే ఒక్కొక్క విభాగంలో ఒక్కొక్క వ్యక్తి మంచి టాలెంటెడ్గా ఉంటూ ధనయోగాన్ని, కార్యసిద్ధి కావచ్చు, మాట చాతుర్యం కావచ్చు, వ్యవహార లాభం కావచ్చు, ఏదైనా సరే అక్కడ పనిని పూర్తి చేసుకొని పది మందిలో గౌరవాన్ని, ఆనందాన్ని, ధనయోగాన్ని, ఐశ్వర్యాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది.
మాటా చాతుర్యం వల్ల అంటారా?
అంటే పురోహితులు అవతల వ్యక్తి నుంచి ఐదు తులాల బంగారం కూడా తీసుకోవచ్చు.
అబ్బో!
అంటే వీళ్ళ పనితనం వల్ల, వీళ్ళు చేసిన పూజా విధానం వల్ల అవతల నచ్చిందో లేదా ఆ పుణ్యం జరిగిందో, ఆ యొక్క ప్రతిఫలం అందుకున్నారో వెంటనే పంతులు గారు పిలిచి, పంతులు గారు మొన్న మీరు చేశారండి, ఇగో ఐదు తులాల బంగారం మీకు గిఫ్ట్గా ఇస్తున్నాను అనవచ్చు. అంటే అటువంటి పనితత్వంతో కానీ మాటలతో కానీ వీళ్ళు ప్రయోజనాన్ని పొందుకునే అవకాశం కూడా ఉంటుంది.
హుహు.
అలాగే లాయర్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, అలాగే మనకి ఇతరత్ర ఈ గృహ నిర్మాణ ఏజెంట్లకు కానివ్వండి లాభం పొందే అవకాశం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవడం, వ్యాపారాన్ని విస్తరించే అవకాశం, కుటుంబ సౌఖ్యం, ఇంటిలో వీళ్ళందరినీ బాధ్యత చూసుకునే అవకాశం, కుటుంబంలో ప్రతి ఒక్కళ్ళ అవసరాలని కనిపెట్టుకుని జాగ్రత్త చూసుకొని ఇంట్లో మంచి పేరు తెచ్చుకుంటారు.
హ్మ్.
సంబంధాలు కలిసే అవకాశం, సంతానం లేని వారికి పదేళ్ల సంతానం లేని వారికి ఈ పక్షంలో సంతాన యోగ్యత పొందుకునే అవకాశం, సరే అది కృత్రిమ సంతానం కానీ సహజ సత్సంతానం కానీ పొందుకునే అవకాశం, మంచి లాభాలు పొందుకుంటారు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలో జూదం వల్ల ధన ప్రాప్తి ఉంటుంది, వ్యవహార లాభాలు ఉంటాయి, విద్యా లాభం ఉంటుంది, ఉద్యోగ లాభం ఉంటుంది, విదేశీయానం ఉంటుంది, విదేశాల్లో కూడా మంచి విద్యా సంపన్నత ఉంటుంది, విదేశాల్లో స్థిర నివాసం, గ్రీన్ కార్డ్, పిఆర్ పొందుకునే అవకాశం, అలాగే భార్యాభర్తల మైత్రి ఉండడం, సంతాన యోగం, ఐశ్వర్యము, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో మంచి లాభాలు పొందుకునే అవకాశం, అనేక రకాల శుభయోగాలు, సోషల్ మీడియా, శాటిలైట్, జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళామణులకి అభివృద్ధి, అలాగే పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పశువుల లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లి వారికి అభివృద్ధి, ఈవెంట్స్ చేసే వారికి మంచి ఈవెంట్స్ లభించే అవకాశాలు, గొప్ప వ్యక్తులతో పరిచయం, రాజకీయ రంగంలో ఎదుగుదల, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి పొందుకోవడం, ఆరోగ్య లాభం, ఆనంద యోగం, ఐశ్వర్యాన్ని పొందుకోవడం, విపరీతమైనటువంటి రాజయోగం, మహారాణి యోగాన్ని పొందుకునేటువంటి మంచి శుభమైనటువంటి రాశిగా ఈ రాశి వారిని తప్పకుండా చెప్పవచ్చు. శుభమస్తు.